Gudlavalleru engineering college Gudivada ఆంధ్రప్రదేశ్లో ఒక సంఘటన అయితే జరిగింది. సో అసలు ఏం జరిగింది అని ఈ వీడియో మొత్తంలో క్లియర్గా చెప్తాను. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతున్న ఒక ప్రేమ జంట ఓయో రూమ్కి వెళ్ళారు. అయితే ఆ అబ్బాయి వాళ్ళు గడిపిన క్షణాలని వీడియో తీసి ఆ రికార్డ్ చేసిన వీడియోను వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేశాడు. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశారు ఈ వీడియో పట్టుకొని. సో ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఆ అమ్మాయికి ఒక సీక్రెట్ కెమెరాని ఇచ్చి దాన్ని అమ్మాయిల బాత్రూంలో పెట్టమని చెప్పారు. సో ఆ అమ్మాయి యాజ్ it is వాళ్ళు ఎలా అయితే చెప్పారో అలానే చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్ సుమారు మూడు వందల మంది అమ్మాయిలు వీడియోలు తీసి డబ్బులు బ్లాక్మెయిల్ చేశారు. బయటపడ్డ నిందితుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ మొత్తం వైఎస్ జగన్, ఆ, కొడాలి నాని పోస్టులు మాత్రమే ఉన్నాయి. అండ్ అతను వైఎస్ జగన్ వీర అభిమాని అని, కొడాలి నాని వల్లనే అర్హత లేకపోయినా కాలేజ్లో సీటు వచ్చిందని అతని స్నేహితులు అయితే చెప్తున్నారు. అతని చేతి పైన వైఎస్ జగన్ పచ్చబొట్టు కూడా కనిపించింది. సో ఈ విషయంలో అయితే ఎంతవరకు నిజముందో మనకైతే తెలీదు. యాజ్ పర్ రిపోర్ట్స్ అయితే ఇలా అయితే చెప్తున్నారు బయట. సో ఈ సంఘటన ఒక హిడెన్ కెమెరా ఉంది అని ఆగస్ట్ ఇరవై తొమ్మిది ఈవినింగ్ అయితే తెలిసింది. అసలు ఈ సొసైటీలో ఏం జరుగుతుందో తెలియట్లేదు. రోజు తప్పించి రోజు ఏదో ఒక ఇన్సిడెంట్, ప్రతి సెకండ్కి ఒక ఇన్సిడెంట్ అలా జరుగుతూనే ఉంది. ఆడవాళ్ళకి మెయిన్లీ అసలు సేఫ్టీ కూడా లేకుండా జరిగింది. సో మన రాష్ట్రంలోనే ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. సుమారు మూడు వందల అమ్మాయిల ప్రైవసీకి ఇలా జరిగింది. సో ఆ, ప్రభుత్వం కంపల్సరీ దీనికి న్యాయం అయితే తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని మీరు కూడా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ అయితే చేయండి. అండ్ మీ అభిప్రాయాన్ని కూడా షేర్ చేసుకోండి.